హలో ఎవ్రీవన్, ఈరోజు మనము సేమియా పాయసం, సగ్గుబియ్యము సేమియాతో కలిపి పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి నేను ఒక half litre milk, creamy milk తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ Tapioca సగ్గుబియ్యము ఆల్రెడీ నీళ్ళలో నానబెట్టాను. టూ స్పూన్స్ సేమియా, అలాగే కొంచెం cashew nuts, almonds, half cup sugar, two spoons నెయ్యి, కొన్ని రైజిన్స్, కార్డమం. సో వీటితోటి మనము చాలా సింపుల్గా ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోయే పాయసం, చాలా రుచిగా ఉంటుంది. పాయసం రెగ్యులర్గా చాలామంది చేసుకుంటూనే ఉంటారు. బట్ ఏంటంటే ఇది మనకి కొన్నిసార్లు ఏదైనా డెజర్ట్ ఉంటే బాగుంటుంది, తినాలనిపిస్తుంది కదా. ఈ రెసిపీ అయితే చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తినే ఈ పాయసాన్ని మనం ఇప్పుడు తయారు చేద్దాం. ముందుగా నేను పాలు వేడి చేసేసానండి ఆల్రెడీ. ఇవి నేను క్రీమీ మిల్క్ తీసుకున్నాను కాబట్టి చూడండి మీగడ కూడా ఉంది. ఒకవేళ మీరు నార్మల్ మిల్క్ వాడుతున్నట్లయితే ముప్పావు లీటర్ తీసుకోవటం మంచిది. ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్కి కొంచెం ఎక్కువ పాలు పడతాయి, కానీ క్రీమీ మిల్క్కి నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను అన్నమాట. దీనిలోకి ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఈ పాయసాన్ని ఈరోజు నేను కొంచెం లిక్విడ్గా తయారు చేస్తున్నాను. మనము చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు, థిక్గా అలాగే ఇలా థిన్గా చేసుకోవచ్చు. ఈరోజు నేను థిన్ వెరైటీ మీకు చూపిస్తున్నాను. దానికోసం మనం ఇంగ్రీడియంట్స్ ఈ సగ్గుబియ్యం కానీ సేమియా కానీ కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేను ఇవి కూడా సన్నటి సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి చాలా తొందరగా ఉడుకుతాయి. కొంచెం సైజు పెద్దగా ఉందనుకోండి, దానికి ఇంకొంచెం టైం పెట్టాలి. అవి కూడా వాడవచ్చు, అది కూడా చాలానే బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి నేను సేమియా యాడ్ చేస్తున్నాను, అలాగే షుగర్. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే టూ టు త్రీ మినిట్స్ సేమియా ఉడికే వరకు ఉంచుదాము. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బాండ్లీ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ నెయ్యి వేసుకుందాం. ఇందులోకి బాదం బాదం నేను కొంచెం క్రష్ చేసేసాను, అలాగే క్యాషు కూడా. ఇవి కొద్దిగా దోరగా వేగే వరకు కొంచెం వేపుకొని ఇందులోకి క్రష్డ్ కార్డమం, అలాగే రైజిన్స్. చూడండి మన రైజిన్స్ కూడా పఫ్ అయిపోయాయి. దీన్ని ఇమ్మీడియట్గా మన పాయసంలోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.
చూడండి, సైమల్టేనియస్గా మనకి టైం కూడా సేవ్ అవుతుంది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు అన్నీ కలిసి చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను లిక్విడ్ వెరైటీ చేస్తున్నాను. మీకు నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్లో థిక్గా చేసుకునే పాయసం కూడా ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో మీకు నేను తెలియపరుస్తాను. మీకు కావాలంటే ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర లేవు, అందుకే వేయలేదు. మీరు అది కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ఎపిసోడ్ చూసినప్పుడు చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. తప్పకుండా మీరు అందరూ నేర్చుకొని ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ ఈ పాయసం నచ్చుతుంది. ఇది వేడివేడిగా దించిన వెంటనే వేడివేడిగా మనము సర్వ్ చేసుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు ఇంకా అయిపోయింది, మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం.
ఇదిగోనండి, నోరూరించే మంచి రుచికరమైన పాయసం రెడీ అయిపోయింది. ఈవినింగ్ మీరు డిన్నర్ చేసిన తర్వాత సరదాగా అలా కూర్చొని అందరూ ఈ చిన్న చిన్న కప్స్లో కొంచెం కొంచెం వేసుకొని తింటే చాలా ఎంజాయ్ చేస్తారు. I hope enjoy this video. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.